అందరికీ నమస్కారం అండి. Welcome to life of Swetha vlogs. ఈ వీడియోలోనైతే నేను కిచెన్ క్లీనింగ్ చూపించిన అండి. వీడియోనైతే పూర్తిగా చివరిదాకా చూడండి, మీకు మోటివేషనల్గా ఉంటుంది. అలాగే కొన్ని కిచెన్ టిప్స్ కూడా షేర్ చేసిందండి ఈ వీడియోలో. ఇక్కడ మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, చాలామంది మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మీకు గనక వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మన వీడియో ఇంకొంతమందికి చేరుతుంది, నాకు మరిన్ని మంచి వీడియోలు తీయడానికి కూడా మోటివేషనల్గా ఉంటుందండి. చూసిర్రా అండి మా కిచెన్ ఎంత చిన్నదో, దాన్ని నేను ఇలా నీట్గా ఎలా సర్దాననేది పూర్తిగా ఈ వీడియోలోనైతే మీకు వివరించినండి. సరే ఇక వీడియోలకు పోదాం పదండి. ఇక ఫస్ట్ అయితే కిచెన్ క్లీనింగ్ కంటే ముందు బ్రేక్ఫాస్ట్ చేద్దామనేసి బ్రేక్ఫాస్ట్ కోసం అయితే దోశ పిండి తీసుకొని దోశలు వేసిన అండి. ఈ దోశలు వేస్తే ఇక బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది, పిల్లలు వెళ్ళిపోతారు, ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతే ఇక ప్రశాంతంగా కిచెన్ సర్దుకోవచ్చు అనేసి చకాచకా దోశలు అయితే వేసిన. ఇక దోశలు తిని మా పిల్లలు అయితే స్కూల్కి పోయినారు. దోశలకి పల్లీల చట్నీ కాకుండా పండ్ల చట్నీ పెట్టినా అండి. పల్లీల చట్నీ ఊరికే ఎందుకు అదే అనేసి కొంచెం డిఫరెంట్గా పండ్ల చట్నీ ఉంటే అది పెట్టేసిన. ఇక తర్వాత మొత్తము బ్రేక్ఫాస్ట్ అయిపోయింది కదా, ఫస్ట్ ఏం చేద్దాం అనుకున్నా, స్టవ్ అయితే క్లీన్ చేద్దాం అనుకున్నా. ఫస్ట్ అయితే ప్రతిరోజు చేసేది అదే కదా. ఇక ఈరోజు కూడా కిచెన్ క్లీనింగ్ స్టార్ట్ చేసే ముందు ఈ స్టవ్ క్లీన్ చేసుకుందామని కొంచెం హ్యాండ్ వాష్ చేసి క్లీన్ అయితే చేసిన అండి. ఇక ఆడ కొంచెం అయితే పాలు పడ్డాయండి, అది మరక వదలట్లేదు, అందుకని ఒక రెండు మూడు డ్రాప్స్ ఎక్కువ హ్యాండ్ వాష్ చేసిన. ఇక వేస్తే నీట్గానే పోయిందండి మంచిగా. కొంచెము కొద్దిసేపు రుద్దిన ఇక నీట్గా పోయింది. చాలామంది కిచెన్ క్లీనింగ్ అంటే వామ్మో కిచెన్ క్లీన్ చేస్తేనే ఇల్లంతా క్లీన్ అయినట్టు ఉంటుంది అంటారు. నిజమే అండి, అరవై శాతం క్లీన్ అయిపోయినట్టే ఇల్లు కిచెన్ క్లీన్ చేస్తే. కిచెన్లో ఉన్నంత పని, కిచెన్లో ఉన్నంత అంటే డబ్బాలు తోముకోవడం అయినా ఏదైనా గిన్నెలు సర్దుకోవడం, మంచిగా ఆర్గనైజ్ చేసుకోవడము, ఇదంతా ఎక్కువ కిచెన్లోనే ఉంటుందండి. బెడ్రూమ్లో అనుకోండి మనము ఈ బట్టలు ఇవన్నీ సెట్ చేసుకుంటే అయిపోతుంది. కిచెన్లో అట్లా కాదండి, ప్రతిదీ తోమాలి. మనం క్లీన్ చేయాలని డిసైడ్ అయినామా ప్రతి ఒక్క వస్తువు తోమాలి, సెల్ఫ్లలో దుమ్ము తూడ్చాలి, పేపర్లు వేయాలి. అందుకే అరవై శాతం పని అయిపోయినట్టే. అందుకే కిచెన్ క్లీన్ చేసి మొదలు పెట్టినాము అంటే అమ్మ కిచెన్ అయిపోయిందా చాలా పని తప్పిందిగా అనిపిస్తుంది. కిచెన్ క్లీనింగ్ రెండు రోజులు పడితే వేరే రూమ్లన్నీ కలిపి ఒక రోజులో క్లీన్ చేయటం అంత టఫ్గా అనిపిస్తుంది అండి. ఇక తర్వాత అయితే ఒక పొడిగుడ్డ తీసుకొని మొత్తము స్టవ్ బండ కూడా నీట్గా తూడ్చేసిన. తూడ్చేసినాక ఇదైతే నీట్గా అయింది. ఇక స్టార్ట్ చేద్దామనేసి అంట్లు కడగడం స్టార్ట్ పెట్టిన. అంట్లయితే మొత్తము సింకు ఖాళీ చేద్దామని అంట్లయితే మొత్తం కడుగుతున్నా. పాలయి ఇక టిఫిన్ చేసినవి అన్నీ అయితే కడిగినా అండి. చాలా అంట్లు పడ్డాయండి, కొన్ని రాత్రి అంట్లు కూడా ఉండే, అవి పొద్దున పాలవి, టీవి, ఈ టిఫిన్వి అని అంట్లకు కొదవ ఉండదండి. ఎప్పుడైనా అంట్లు పడుతూనే ఉంటాయి. మనం ఎన్ని తోమినా తరగని ఏవంటే అంట్లే అనిపిస్తుంది. మనం ఎంత వాడుకున్నా డబ్బు అయితే తరిగిపోద్ది, కానీ అంట్లు వాడుతూ ఉంటే పెరుగుతూ ఉంటాయి. అసలు ఈ అంట్లు తోముడు ప్రతిరోజు తోమి తోమి కూడా అసలు చేతులు చేతులు అయితే నొప్పులు పెడతాయండి నిజంగా. చిన్న చిన్న గ్లాసుల దగ్గర నుంచి ప్లేట్ల దగ్గర నుంచి ఏది వాడినా అది తోమాల్సిందేగా ఖచ్చితంగా. ఇక మనకేమో కొంచెం నీళ్లు పోసి ఇట్లా కడిగి పక్కన పెడితే సాటిస్ఫాక్షన్ ఉండదు. వాడిన ప్రతిసారి సబ్బు పెట్టాల్సిందే, తోమాల్సిందే. ఇక ఈ కి కిచెన్లో మనకు ఇది అయిపోయింది అనుకోండి, అంట్లు తోమడం పని అంతా అయిపోయినట్టే ఉంటుంది ఇంట్లో పని. అట్లా ఉంటాయండి అంట్లది. పొద్దున తోమినా మళ్ళీ మధ్యాహ్నానికి వస్తాయి, సాయంత్రానికి వస్తాయి, అవి తరగవు ఎప్పటికీ. ఇక చూసిర్రు కదా, మంచిగా అన్నీ కడిగేసి ఆరబెట్టుకున్నా అండి. ఇక చిన్న స్టాండ్లో ఆరబెట్టుకున్నా. ఈ సర్దే ఈ సర్దడానికి ముందు నేను ఒక పని చేసిన, అదేంటంటే ఈ పెద్ద స్టాండ్ ఉంటుంది కదా, ఇదంతా క్లీన్ చేసుకున్నా అండి. కొంచెము గుడ్డ తడి చేసి సర్ఫ్ తోటి ఫస్ట్ అయితే మొత్తము తూడ్చేసిన అండి. తూడ్చేసి ఇక ఈ లోపు అయితే అంట్లు మొత్తం ఆరినాయి. ఆరిన అంట్లను అన్నీ తెచ్చి మంచిగా పెట్టిన, మంచిగా పెట్టేసిన. ఇక ఇదొకటి ఈ స్టెప్ అయితే అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఇక చూసిర్రు కదా, ఇది ఇప్పుడు ఈ డబ్బాల క్లీనింగ్, ఇది అసలు మెయిన్ పని కిచెన్ క్లీనింగ్లో. ఈ డబ్బాలన్నీ క్లీన్ చేసి చేయాలి, అవన్నీ లోడ్ చేయాలి, ఇందులో అన్నీ పోయాలి. అంటే ఇక అన్నీ తీసిన అండి, మొత్తం మూతలు తీసి పెట్టుకున్నా. ఇవన్నీ క్లీన్ చేద్దామని ఇక క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేసిన. ఇక చూసిర్రు కదా, ఇదైతే నా ఫేవరెట్ అండి వంటగదిలో డబ్బా. ఇది సీసా అండి, పెద్ద సీసా, బాగానే పెద్ద సీసా, నైన్ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ అట్లా పడుతుంది. ఇవి చూడడానికి బాగుంటాయండి, గాజుయి డబ్బాలు చూడడానికి అయితే మంచిగా ఉంటాయి. కానీ వాటిని వాడడంలోనే కొంచెము ఏదన్నా మనం నిర్లక్ష్యం చేసినా పగిలిపోతాయి, ఇంకంతే, చాలా ప్రమాదంగా ఉంటాయి. ఈ ప్లాస్టిక్ డబ్బాలు అనుకోండి, అవి ఎన్నిసార్లు కింద పడ్డా ఏమనిపించదు, ఎట్లయినా వాడచ్చు. కానీ ఆ గాజువి పెట్టుకుంటే మంచిగా అందంగా ఉంటాయి, వంటగదిలోనైనా ఏవైనా గాజు బొమ్మలైనా సరే, ఈ గాజు డబ్బాలైనా సరే. కానీ వాటిని మెయింటైన్ చేయలేక కొనుక్కుంటూ ఉంటాము భయంతో. ఇవేమో చిన్న డబ్బాలండి, నా కాడ పన్నెండు ఉండే, కొన్ని కొన్ని పగిలిపోయి చేతుల నుంచి జారిపోయి ఇప్పుడు ఎనిమిదే అయినాయి. ఇక ఈ ప్లాస్టిక్ కూడా నా దగ్గర ఉన్నాయి మంచి ప్లాస్టిక్లేండి, గట్టియే వాడతా ప్లాస్టిక్. ఇవన్నీ అవి కూడా పాతయే అండి, ఇప్పుడు ప్లాస్టిక్ ఎక్కువ కొనట్లేదు, కొంచెం ప్లాస్టిక్ తగ్గిద్దాము అని అనుకుంటున్నా. కానీ ఇక కొన్ని కొన్ని చోట్ల అవాయిడ్ చేయలేకపోతున్నాం. ఇక స్టీల్ వాటితోటి అయితే ఏ బాధ లేదండి, వాటితోటి హెల్త్ రిస్కులు ఉండవు, కింద పడతాయి అనే బాధ ఉండదు. కానీ ఇక ఎంత బాధ లేకున్నా ఇక గాజు వాటి తర్వాతనే అనిపిస్తుంది స్టీల్ కూడా. ఇక అన్నీ తోమినండి, తోమేసి ఒక టబ్బుకు పెట్టుకున్నా. చాలా ఉన్నాయి కదండి డబ్బాలు, తోమడానికైతే చాలా టైమే పట్టింది. ఇక అన్నీ దోమ పెట్టుకున్నా కొంచెం ఆరుతాయి అనేసి. తర్వాత అయితే ఇలా మూతలు పెట్టినా కదండి, దీనికంటే ముందు ఒకసారి మొత్తం దూడ్చిన అండి. వాటి లోపల దూడ్చి ఇట్లా కొద్దిసేపు ఆరబెట్టి మళ్ళీ ఏం చేసిన అంటే పొడిగుడ్డతోటి మళ్ళీ దూడ్చుకున్నా అండి ఇవన్నీ. అదే ఎండ ఉందనుకోండి మనమైతే మంచిగా ఎండలో పెడితే అయిపోతుంది ఇవన్నీ, ఇంత బాధ ఉండదు, మంచిగా ఆరిపోతాయి. కానీ మనకు ఎండ తగలదు కదండి, ఎండ తగలక ఫస్ట్ అయితే ఒక గుడ్డతోటి మొత్తం దూడ్చిన, మళ్ళీ కొంచెం డ్రై కాగానే మళ్ళీ ఒక పొడిగుడ్డ తీసుకొని తుడిచిన. ఇవైతే కొంచెం మంచిగానే తుడవాలండి, రెండు సార్లు అయినా మూడు సార్లు అయినా కొంచెము పని ఎక్కువ అయినా కానీ. ఎందుకంటే కొంచెం తడున్నా మనం పప్పులు ఇవన్నీ పోసుకుంటాం కదండి, చక్కెర ఇవన్నీ. ఈ తడి ఉండడం వల్ల ఏంటంటే ఒక ఖరాబ్ అయినట్టు అనిపిస్తాయి. ఇక ఏమన్నా పురుగులు వచ్చే తెల్ల పురుగులు అట్లా కూడా తడి ఉంటే తెల్ల పురుగులు కూడా వస్తాయి కదా. అందుకని కిరాణా సామాను మనము జాగ్రత్తగా పెట్టుకోవాలంటే డబ్బాలని మంచిగా తడి లేకుండా తుడుచుకోవాలి ఎప్పుడైనా సరే. ఇక మొత్తం అన్నీ అయితే తూడ్చేసిన అండి. ఇక కొంచెము ఆ ప్లాస్టిక్వి కూడా కొన్ని తీసేసి గాజు ఇది తెద్దామని అనిపిస్తుంది, మళ్ళీ మెయింటైన్ చేయలేమేమో అనిపిస్తుంది. ఇక చిన్నవి అయితే గాజు ఎనిమిది ఉన్నాయి, మిగతా నాలుగు ఎట్లా పగిలినాయి అంటే సింకుల్లేనండి. సింకులో తోముతుంటేనే నా చేయి జారి ఆ నీళ్ళలో పడి పగిలిపోయినాయండి. ఈ మహా ప్రమాదం అండి, కింద పడ్డా కూడా పిల్లలకు మనకు కాళ్ళకు గుచ్చుకుంటుంటాయి. ఆ భయానికి కూడా ఇక నేను తేవడం అయితే బంద్ చేసిన. కానీ ఉన్న వాటిని మాత్రం జాగ్రత్తగా ఉంచుకుంటున్నా అండి ఏ అయినా. ఇక స్టీల్ అయితే కొంచెం పెద్దవే ఉన్నాయిలేండి, మరీ ఇంత చిన్నవి లేవు. ఈ చిన్న చిన్నవి ఏంటంటే కొన్ని పోపు గింజలు అట్లా పెట్టుకోవడానికి, ఇంక పెద్ద పెద్ద ఏంటంటే కొంచెం ఎక్కువ వాడి మిగులుతాయి ఉంటాయి కదా, గట్లాంటివి పెట్టుకోవడానికి. నేను చెప్పిన కదండి పెద్ద గాజు సీసా, అందులోనైతే మినప్పప్పు పోసుకున్నా. ఇక డైలీ వాడడానికి అట్లా ఉండే వాటికి ఎక్కువ గాజు ఏం వాడను, స్టీలే వాడతా. ఊకే తీయడం పెట్టడం చక్కెర అట్లాంటి వాటికి స్టీలే వాడతా. ధనియాలు ఏంది ఇన్ని తెచ్చుకుర్రు అనుకునేరు, నేను పావు కేజీ తెమ్మంటే కేజీ తెచ్చిర్రండి. ఇంక అందుకని అన్ని ధనియాలు ఉన్నాయి, లేకపోతే కొన్నే తెచ్చుకుంటాం లేదు. గోధుమ రవ్వ ఏమో కేజీ తెచ్చినామండి, ఇక వాడుతున్నాము అయిపోయింది. మిగతాది మిగిలింది ఈ చిన్న వాటిలలో పోతా. ఈ చిన్నవి అప్పుడు మంచిగా యూజ్ అవుతాయి అండి, కొద్ది కొద్దిగా మిగిలినవి ఉంటాయి కదా వాటిలలో పోయడానికి అయితే మంచిగా యూజ్ అవుతాయి. ఇక ఉప్పు అండి, ఉప్పు అయితే నేను ఎప్పుడైనా ప్లాస్టిక్ దాంట్లోనే పెట్టిన, ఎందుకంటే నేను స్టీల్ దాంట్లో కూడా పెట్టి చూసినా అండి, ఎందుకో నాకు మంచిగా అనిపించలేదు. చుట్టూ అదో రకమైన కలర్ లాగా వచ్చి స్టీల్ అయితే ఖరాబ్ అవుతుంది. ఇవి అయితే ఒట్టి మిరపకాయలు ఒక ప్లాస్టిక్ దాంట్లో పెట్టుకున్నా అండి. ఎప్పుడైనా పచ్చిమిరపకాయలు లేకున్నా పోపులలో బాగానే వాడతా అండి నేను ఒట్టి మిరపకాయలు. ఇక మొత్తం అయితే అన్నీ నింపినా అండి. నింపంగానే నీట్గా ఈ సెల్ఫ్ అయితే సెట్ అయిపోయిందండి. నెక్స్ట్ ఇక మనకు ఈ కవర్లు ఉన్నాయి కదండి, మనం తెచ్చుకున్న కిరాణం ఈ కవర్లు, ఇవన్నీ నీట్గా ఒక డబ్బాలో పెట్టుకున్నా అండి. నేను ఎప్పుడైనా అట్లనే పెడతా, ఎందుకంటే మనం చెత్త వేయడానికి కానీ సడన్గా మనకు కావాలన్నా దొరకవు కదా కవర్లు, అందుకని వీటిని పెట్టుకుంటా. అలాగే ఈ టాటా అది అది ఉంది కదండి ఉప్పు కవరు, ఆ ఉప్పు కవరు అవి కూడా నేను వాటిని ఏం చేస్తా అంటే కొంచెం నీట్గా చేసుకుంటా. చేసుకొని ఆరబెట్టి ఎప్పుడన్నా వడలు కానీ గారెలు కానీ ఇట్లాంటివి వేస్తుంటాం కదండి, గట్లాంటివి వేసినప్పుడు నేను వాటిని ఇట్లా వేయడానికి వాటి మీద నూనె రాసి వడలు అట్లాంటివి వేస్తుంటా. మంచిగా యూజ్ అవుతాయి ఆ కవర్లు అయితే, మంచిగా వస్తాయి దాని మీద వేస్తే. ఇక అది అయిపోయినాక ఇది సింకు క్లీన్ చేయడానికి నీళ్ళల్లో కొంచెం సర్ఫ్ వేసుకున్న, బేకింగ్ సోడా వేయచ్చు, నా కాడ వంట సోడా ఉంది అది వేసిన, నిమ్మకాయ వేసిన అండి. వేసి బాగా కలిపిన అండి. వేడి నీళ్ళు ఇవి వేడి నీళ్ళల్లో వేసుకోవాలి. వేసుకొని కొంచెం కరగంగానే ఇక కలుపుకోవాలండి. ఏంది వేడి నీళ్ళలో కలుపుతుంది అనుకునేరా, అవి కొంచెం గోరువెచ్చగానే కొంచెం వేడి నీళ్ళు తీసుకుంటేనే మంచిదిలేండి. మనం మంచిగా అందులో పోయాలండి, ఆ హోల్లో పోయాలి. కిచెన్ అది సింకులో ఉంటుంది కదా, ఆ హోల్లో పోసినాం అనుకోరి ఏమన్నా బొద్దింకలు ఉన్నా ఏమన్నా ఉన్నా పోతాయండి. మంచిగా మంచి స్మెల్ వస్తుంది. నాన్ వెజ్ కానీ ఎగ్ కానీ తిన్నప్పుడు స్మెల్ వస్తుంటాయి కదా ఈ సింకులు. ఇట్లా రెండు మూడు రోజులకు ఒకసారి నాలుగు రోజులకు ఒకసారి పోస్తుంటే మంచిగా అయిద్ది, బొద్దింకలు కూడా రావు. ఇక నీట్గా అయిపోయిందండి కిచెను. ఇక ఇది అయిపోయింది కంప్లీటెడ్. ఇంకోటి ఏంటంటే ఈ నీళ్ళల్లో కొంచెము వంట సోడా వేసిన అండి. వేసి అట్నే సర్ఫ్ వేసిన, వేసి బాగా మిక్స్ చేసిన అండి. ఎందుకు అనుకుంటున్నారా, మిక్సీ రుద్దడానికి. మిక్సీ మీద మనకి ఎక్కువ పచ్చళ్ళు పడడము, ఏమన్నా పొడులు పడడము, పొట్టి బాగా మొండిగా తయారవుతాయి కదా ఆ మరకలు, తెల్లదాని మీద చూడ్డానికి మంచిగా ఉండవు కదా. అటువంటప్పుడు మనం ఏం చేయాలంటే గిట్లా ఈ కాంబినేషన్లో వంట సోడా కానీ బేకింగ్ సోడా కానీ సర్ఫ్ కానీ తీసుకొని ఓ స్టీల్ పీస్ తీసుకొని రుద్ది చూడండి, చాలా నీట్గా అయిపోతాయి. ఎంత మరకైనా కానీ మంచిగా రుద్దుకుంటే మంచిగా అయిపోతుంది. ఇది మిక్సీ అనేది ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. కానీ కొన్నిసార్లు ఏమైద్దంటే మనము చట్నీలు చేసిన మరకలు తొందరగా పోవు, వాటిని అట్నే బట్టి ఉంటాయి వైట్ దానికి. మనం అట్లాంటప్పుడు ఇట్లా రుద్దుకున్నాం అనుకోరి మంచిగా అవుతాయి. అప్పుడప్పుడైనా ఒక వారానికి ఒకసారైనా అట్లా రుద్దుకుంటే మిక్సీ కూడా మంచిగా చూడడానికి కొత్త దానిలాగా ఉంటుందండి. మంచిగా అయింది చూడండి, ఇప్పుడు చూసిర్రా నీట్గా అయింది. బ్యాక్ సైడ్ కూడా మంచిగా నీట్గా అయింది. ఇక మిక్సీ క్లీనింగ్ అయితే అయిపోయింది. ఓకే, ఇది అయిపోయింది కదండి. ఇక నెక్స్ట్ ఇదైతే మొత్తం ఈ సెల్ఫ్ క్లీన్ చేసుకుంటా అండి. స్టవ్ దగ్గర ఉంటుంది, దించినవి పెట్టుకోవడానికి నాకు దగ్గరగా ఈ పోపు గింజలు ఉప్పు అట్లాంటివి పెట్టుకోవడానికి ఈ సెల్ఫ్ అయితే చాలా ముఖ్యమైనది. దాని మీదనైతే మరకలు బాగా పడతాయండి, దించినవి కూరలు అట్లా పెట్టుకుంటాం కదా, అది క్లీన్ చేసి ఇంకా ఒక దాంట్లో ఆవాలు పసుపు కారము అందులో పెట్టుకున్న, దొరుకుతాయి కదా ఈజీగానే. ఇగోండి క్లీన్ చేసినాక ఇది నీట్గా ఇట్లుంది. ఇక తర్వాత సెల్ఫ్లన్నీ నేను నీట్గా సర్దినాయి మొత్తము. ఇగో ఇవేనండి, ఇగో ఇట్లా సర్దేసిన. తర్వాత ఈ సింక్ కింద పైపు చూసిరా ఎట్లయిందో, మొత్తము అదో రకంగా అయిపోయిందండి. మొత్తము నల్లగా పాచిబట్టి అయిపోయింది. ఎందుకోనండి ఒక రెండు మూడు రోజుల నుంచి అట్లా అయ్యి స్మెల్ వస్తుంది. ఇక స్టీల్ పీస్ తీసుకొని బాగా రుద్దేసిన అండి. బాగా రుద్దిన కొద్దిగా టైం అయితే పట్టిందిలేండి ఇది క్లీన్ కావడానికి. ఇక నీళ్ళు పోస్తున్నా రుద్దినా, నీళ్ళు పోసినా రుద్దినా అట్లా చాలాసార్లు చేసిన అండి. చేయంగా చేయంగా అదైతే క్లీన్ అయిపోయింది. మొత్తం పోసి క్లీన్ అయిపోయినా దాన్ని ఇట్లా స్టీల్ దాంతో లోపలికి దోసేసిన అండి. ఇది కొంచెము టఫ్ అనిపించింది కానీ మంచిగా నీట్గా అయింది చూడండి. ఇక అక్కడ మొత్తము డ్రై అయిపోయింది చూసిర్రు కదా, నీట్గా అయిపోయింది. ఇంకా తర్వాత మనం సెల్ఫ్ల వైజ్గా చూద్దాం. ఇవన్నీ పెట్టేసినాయండి. బాస్మతి రైస్ అని చిన్న చిన్న వాటిలల్లో, స్టీల్ వాటిలల్లో పిండిలు పప్పులు అన్నీ వేసిన, కుక్కర్లు ఇడ్లీ పాత్రలు ఇవన్నీ పెట్టుకున్నా. మనం ఇందాక చూసినట్టు అన్ని కిరాణా సామాన్ అందులో అయితే పెట్టుకున్నా. పెట్టుకున్నాక ఇక అన్నీ ఈ కడాయిలు ఇవన్నీ పెట్టుకున్నా. ఇందులోనైతే మిగిలిన కిరాణా సరుకులు అయితే అందులో పెట్టి మూత పెట్టేస్తా అండి. తర్వాత ఆ పక్కనున్న సెల్ఫ్ మొత్తము ఇది సర్దేసిన, ఇందాక చూపించిన కదా మీకు. ఇంకా తర్వాత అయితే బిందె అండి, నల్లా నీళ్ళు తెచ్చుకోవడానికి బిందె. ఇక ఇందులోనైతే ఏమన్నా పిండులు పట్టించుకోవడానికి పోయినప్పుడు అది తీసుకొని పోతా అండి. ఇక అంట్లది టబ్బు, మిక్సీ ఇక్కడనే పెట్టుకుంటా అండి సిలిండర్ పక్కన. జల్లి గరిటెలు అవన్నీ దాని వెనక పెట్టుకుంటా. ఐరన్ కడాయి, దోశ అది అన్నీ ఆడబెట్టుకున్నా. ఇవన్నీ ఏమన్నా అప్పలు ఉన్నాయో ఏమన్నా ఇంట్లో పెట్టుకొని ఉల్లిగడ్డలు ఇదంతా పెట్టేసుకుంటా అండి. ఇక చూసిర్రా కిచెన్ అయితే నీట్గా అయింది కదా. ఇదండి మా కిచెన్ది. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you so much అండి. Life of Swetha.